ఎంపీ ఎమ్మెల్యేలు సమగ్ర కులగణన ప్రభుత్వాలను వెంటనే, బీసీ ఎంపీ ఎమ్మెల్యేలు సమగ్ర కులగణన వెంటనే, బీసీ ఎంపీ ఎమ్మెల్యేలు సమగ్ర కులగణన ప్రభుత్వాలను వెంటనే, బీసీ
పోరాడతాం బీసీ కులగణన కోసం.
మేమెంతో, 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 మేమెంతో. మహిళలతోటి మాట్లాడుతున్నాం.
2016 నుంచి బీసీ సంఘాలు పనిచేస్తున్నాను. అంటే వేరే బీసీ సంఘాలు కాదు, నా సొంత బీసీ సంఘం స్థాపించి ఇప్పటి వరకు బీసీలతో కోసం, బీసీల అభివృద్ధి కోసం, చైతన్యం కోసమే పోరాడాను. ఇప్పుడు కూడా ప్రాణం ఉన్నంత వరకు బీసీల కోసమే పోరాడతాం. కానీ మన బీసీ కులాలలో ఎంతసేపు చూసినా రాజకీయ పార్టీలకు తొత్తులుగా, బానిసలుగా వాళ్ళు పెట్టే ఏదో చిన్న ఉద్యోగాల కోసమో లేదంటే కన్నా అవుట్ సోర్సింగ్ ఇచ్చే ఉద్యోగాల కోసమో బానిసలుగా బతుకుతున్నామే తప్ప రేపు భవిష్యత్తు, మన బీసీల భవిష్యత్తు, మన కుల భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఎవ్వరూ ఆలోచించడం లేదు. ఈరోజు మనం భోంచేస్తే చాలు అంటున్నాం. రేపు నీకు లేనప్పుడు రేపు ఎవరు పోషిస్తారు? అదే నీ బిడ్డకు ఉద్యోగం ఉంటే, నీకు ఉద్యోగం ఉంటే అలాంటి ఆలోచనలు బీసీలు చేయడం లేదు. ఎంతసేపు ఉన్న కులాలు, వర్గాలు, కులాల్లో 10 సంఘాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. బీసీ సంఘాల నుంచి పోరాడతామనే ఆలోచనే లేదు. ఒక కులంలో, ఒక జిల్లాలో మనం ఒక సంఘం ఏర్పాటు చేసుకుంటే, ఒక మీటింగ్ పెడితే ఒక 50 మంది కమిటీ ఉంటుంది అనుకున్నాం. ఈ 50 మందిలో బీసీ మీటింగ్ పెట్టుకుంటే పనులను, ఉద్యోగాలను, లేదంటే ఒకరి కాడ మనం పనిచేస్తున్నామనో 20 మంది వస్తారనుకుంటే 10 మంది రారు. మరి ఉద్యమం ఎలా సాగిస్తాం? మన సమస్యలు ఏ విధంగా మనం సాధించుకుంటాం? ఒకసారి ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు. వందల మంది పోయి కలెక్టర్ ఆఫీసులో ముట్టడిస్తే అప్పుడు ఆలోచిస్తారు ఎవరు వీళ్ళు అని. లేకపోతే ఏసీ రూములోంచి బయటికి రారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు. లోపల కూర్చొని ఏసీ వేసుకొని ఉన్నారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఏం జరిగేది కూడా తెలియదు, అవసరం లేదు వాళ్ళకు. ఎందుకంటే ఏందో వాళ్ళు పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, పిచ్చిగా ఉన్నారు, పట్టించుకోవడం లేదు, వాళ్ళేమి గొడవలు చేయడం లేదు, ఏదో ఆడ కూర్చొని మాట్లాడుకుని వెళ్ళిపోతారు ఆకలైనప్పుడు అని చెప్పి వాళ్ళ అభిప్రాయం అది. 5% ఉన్నటువంటి అగ్ర కులాలు 55%, 56% దాదాపు ఉన్నటువంటి బీసీ కులాలు శాసిస్తున్నాయి.
ఎందుకు 50 కులాలు ఒక ఏరియాలో 50 కుటుంబాలు ఉంటే ఒక్క రెడ్డి కులం శాసిస్తోంది సర్పంచ్గా. మరి ఎందుకు మనం వాళ్ళకి బానిసలుగా బతుకుతున్నాం అర్థం కావడం లేదు. నీ ఓటు నువ్వు వేసుకో, నీ ఓటు నీ కులం వాడికి వేయి. ఇప్పుడు చాలా మంది చెప్పారు, ఇక్కడ మాట్లాడారు, బిర్యానీ ప్యాకెట్కో లేదంటే 500 రూపాయలకో లేదంటే మందు బాటలకో క్వార్టర్కో అమ్మడిపోతున్నామని. కొంచెం ఆలోచించుకోండి, రేపటి తరాల కోసం కష్టపడండి. ఒక్కరోజు కేటాయించండి. ఇలాంటి సభలు పెట్టినప్పుడు, ధర్నాలు పెట్టినప్పుడు ఒక్కరోజు, ఈ ఒక్కరోజు నువ్వు పనికి పోకుంటే నీకేమి, నువ్వు పస్తులతో చచ్చిపోవు. ఈ ఒక్కరోజు పోకపోతే నీ బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దాలో కూడా నీకు అర్థమవుతుంది. 10 మందిలోకి రాకపోవడం, చైతన్యం కాకపోవడం మన తప్పు. అగ్రకులంను దూషించడం మన మూర్ఖత్వం. ఎందుకంటే మనం చైతన్యం కాలేదు, వాళ్ళని దూషిస్తే ఎట్లా? నీ ఇంటికి వచ్చి నోట్లో అన్నం పెడతాడా నీకు? నువ్వు ఓటు వేద్దాయా? వాడు ఒకటే మాట అంటాడు, డబ్బు పడేస్తున్నాను, ఓటు కొనుక్కుంటున్నాను అని. మరి రాజ్యాధికారం అంటే ఎట్లా వస్తుంది? రాజ్యాధికారం అంటే వాళ్ళ దగ్గరికి పోయి అడగడం కాదు, అడుక్కోవడం కాదు. నీ వానికి నువ్వు ఓటేసుకో, రాజ్యాధికారం పరిగెత్తుకుంటా నీ ఇంటికి వస్తుంది, నీ నట్టింట్లో ఉంటుంది. అంతేగాని అగ్రకులాలను దూషించి వాడు ఇంత సంపాదించాడు, వాడు ఇంత సంపాదించాడు, పట్టాలు సంపాదించాడు, జగన్ గారు సంపాదించాడు, వీడు సంపాదించాడు అనడము మన మూర్ఖత్వానికి నిదర్శనం ఇది. నీలో దమ్ము లేదా, జ్ఞానం లేదా? ఫస్ట్ చదువుకోండి అయ్యా. బీసీలు జ్ఞానం లేక చదువుకోకపోవడం వల్లనే ఇవన్నీ మనం వెనకబడిపోతున్నాం. ఫస్ట్ విద్య కావాలి, ఆ తర్వాత ఉపాధి కావాలి. అంతేగాని మన బిడ్డలు మనమే 10వ క్లాస్ చదివిద్దాం, మన బిడ్డలు ఏం చదివిస్తాం మనము? మన బిడ్డలు చదివించాలన్నా కూడా మనకు ఉండాలి కదా జ్ఞానము. ఇంటర్ ఏం చదివించాలి, డిగ్రీ ఏం చదివించాలని. ఇప్పటి వరకు అందరి గురించి మాట్లాడుతున్నాం, మన గురించి మనం మర్చిపోయాం. కులగణన అనేది మనం ఎంతమంది ఉన్నామో తేల్చేదానికే కులగణన. ఈ కులగణన కొన్ని సంవత్సరాల నుంచి, దాదాపు 78-76 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాం. బ్రిటిష్ వాడు ఎప్పుడో తీసినటువంటి కులగణన లెక్కలు మరి ఇప్పటి వరకు తీయకపోవడం కారణం మనలో నాయకత్వ లోపమే, మనం ఏకం కాకపోవడమే, ఒక చోటికి రాకపోవడమే. ఎవరు రావడం లేదు. ఈ సత్యసాయి జిల్లాలో బీసీలు లేరా? సమస్య వచ్చినప్పుడు బీసీ నాయకులు కనిపిస్తారు, కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు అగ్రకులాలు కనిపిస్తాయా? మరి మనం ఎందుకు ఇంత దిగజారిపోతున్నాం? మనలో ఫస్ట్ మనలో మనం తెలుసుకోవాల్సింది బీసీ సంఘాలు అంటే ఏంటి తెలుసుకోవాలి. ఇక్కడికి వస్తే మన బిడ్డలు మనం ఎట్లా ఎదగాల, ఏం చదివించాలా, ఏ విధంగా మనం చేయాలని. నీ బిడ్డకు డిగ్రీ చదివిస్తే లక్షల మంది ప్రతి సంవత్సరం డిగ్రీ పట్టాలు పట్టుకొని బయటకు వస్తున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఎలా వస్తాయి?
ఎవరికి తెలియదు. ఎందుకంటే ముఖ్యంగా మనకు రిజర్వేషనే లేదు, ఉద్యోగాలే లేవు, అడిగేవాడు లేక ఉద్యోగాలన్నీ అమ్ముకుంటున్నారు. ఇప్పుడు అమ్ముకోవడం పక్కన పెట్టి నోటిఫికేషన్లే వదలట్లేదు. మరి డిగ్రీలు చదివి ఏం చేస్తాం? ఒకటో క్లాస్ నుండి ఐదో క్లాస్ చదవాలంటే 30,000 కట్టాలి. కూలి పని నాలి పని చేసి కడతాం. మరి ఎందుకు చదవడం సంకనాక నా చదువు? ఉద్యోగాలు లేనప్పుడు చదువులు ఎందుకు? బస్సు పేర్లు కనుక్కునే దానికి మాత్రం సరిపోతుంది తప్ప దేనికి పనికిరాదు చదువు ఉద్యోగాలు లేనప్పుడు. కాబట్టి మనకు ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలి? కులగణన జరగాల. కులగణన జరిగితే రిజర్వేషన్, రిజర్వేషన్ వస్తే మన వాటా ఏందో మనకు వస్తుంది. ప్రతి ఒక్కరు కులాల్లో కొన్ని అంటే తప్పులో తెలుసో చేస్తున్నా తెలియక చేస్తున్నా తెలియడం లేదు. బీసీడీలో ఉన్నటువంటి వాళ్ళని బీసీఏలో చేర్చాలంటున్నారు. దానివల్ల ఉపయోగం ఏంటి అని నేను అడుగుతున్నా. ప్రతి ఒక్కరు ఇదే ఫ్యాషన్ అయిపోయింది. బీసీఏలో ఉన్నాం ఎస్సీ చేయండి, బీసీడీలో ఉన్నాం బీసీఏ చేర్చండి. దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఫస్ట్ నీ వాటా ఎందుకు తేల్చాలంటే కులగణన జరగాల. ఇప్పుడు ఈడకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కులగణన చేయాలా అని ఆ పట్టుబట్టి సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి చేస్తున్నారు. కానీ ఏ ఒక్కరికి కూడా బీసీ కులగణన అంటే తెలీదు, రిజర్వేషన్ తెలీదు, మనం ఎంతమంది ఉన్నామో మన వాటా ఏందో మన రిజర్వేషన్ శాతం కూడా తెలియదు. తప్పు ఫస్ట్ మన యువతకు తెలుసుకోవాలి. ఫస్ట్ విద్యార్థులు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు మీ పెద్దవాళ్ళకు తెలుసో తెలీదో మీకు చెప్పలేదు. మీరు తెలుసుకొని మీ బిడ్డలకు, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మీరు చైతన్యం చేయాలి. యువత మాత్రం సత్యసాయి జిల్లాలో ఇంతమంది పుట్టపర్తులు ఇంతమంది ఉంటే బీసీలు రాలేదంటే ఇంకెప్పుడు మనం ఇంకా 30, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు చెప్పుకుంటాం మన లెక్కలు. కాబట్టి ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కుల సంఘాలు, ఈ కుల సంఘాల్లో నాలుగైదు సంఘాలు పెట్టుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదని మీకు తెలుసు, మాకు తెలుసు. ప్రతి ఒక్కరు జిల్లా అధ్యక్షులే. దానివల్ల మీ కులాన్ని ఏమైనా చైతన్యపరుస్తున్నారా? మీరేమైనా ఒక ఉద్యమం చేయగలుగుతున్నారా? లేకపోతే మీకేమైనా కిరీటం ఏమైనా వస్తుందా జిల్లా అధ్యక్ష పదవి పెట్టుకుంటే? మరి అలాంటప్పుడు మీకు జిల్లా అధ్యక్ష పదవులు ఎందుకు? ఒక రజక సంఘం కానీ, ఒక ముద్రా సంఘం కానీ, ఒక వాల్మీకి కానీ, ఒక బోయ కానీ, ఒక వడ్డే కానీ, ఎవరైనా సరే ఒక జిల్లాకు ఒకే కులం పెట్టండి, ఒకే సంఘం పెట్టుకోండి, వీళ్ళందరూ బీసీ సంఘాల్లోకి రండి. అందరం కలిస్తేనే ఉద్యమం అవుతుంది తప్ప ఎవరు ఎవరు సపరేట్ గా చేయలేరు అనేది ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇప్పటికే సమయం చాలా ఎక్కువైంది, సారీ. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.